హాయ్ అండి, welcome to my channel AB Home Kitchen. ఈరోజు నేను సింపుల్ ఒక రెండు రెసిపీస్ చూపిస్తున్నానండి. మీరైతే నా ఛానల్ని ఫాలో అవ్వండి. ముందుగా మీకు మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా హ్యాపీ న్యూ ఇయర్ అండి. 2025లోకి welcome అండి. అలాగే అందరు కూడా హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు నేను ఒక సింపుల్ రెసిపీస్ అయితే నేను మీకు వీడియోస్ షేర్ చేస్తున్నానండి. న్యూ ఇయర్ రోజు కదా, న్యూ ఇయర్లో ఫస్ట్ టైం నేనైతే ఇప్పుడు ఫస్ట్ వీడియో పెడుతున్నానండి. ఇది చాలా సింపుల్గా ఉంటుంది. మనకి ఏవైనా ఇంట్లో ఎలా కర్రీస్ నచ్చనప్పుడు ఇలా సింపుల్గా చేసుకుని చాలా టేస్టీగా ఉంటుంది. ఈ టూ వెరైటీస్ కూడా మీకోసమని నేను చూపిస్తున్నాను. ఎప్పుడు మసాలాలు కర్రీస్ అంటే అవి ఇవి తినే వాళ్ళకి అప్పుడప్పుడు ఇలాంటివి కూడా చిన్న చిన్న వాటిలో కూడా ఎక్కువ సంతోషం దొరుకుతుంది అంటారు కొంతమంది. అలాగే చిన్న చిన్న వాటిలో కూడా మంచి రుచి అనేది ఉంటుందండి, దాగుంటుంది. అదే నేను ఈరోజు మీకోసం ఈ వీడియో పెడుతున్నాను. మీరైతే నా ఛానల్ని ఫాలో అవ్వండి. చిన్న చిన్న వాటిలో కూడా ఎంత కమ్మగా ఉండే రుచి అనేది ఎలా ఉంటుందో ఈరోజు వీడియో చూడండి. ఈ రెసిపీస్ మీకు తెలిసిన వాళ్ళైతే మీకు ఆల్రెడీ దీని టేస్ట్ తెలిసే ఉంటుంది కాబట్టి నేనైతే చెప్పనవసరం లేదు. మరి తెలియని వాళ్ళకైతే ఈ రెసిపీస్ అయితే మీరు ఫాలో అవ్వండి. మీరు కూడా ఇలా చేసుకుని తినండి. చాలా అయితే నోటికైతే కమ్మగా ఉంటుంది, తింటూ ఉంటే తినే కొద్దీ తినాలనిపిస్తుంది. అది కూడా చాలా హెల్తీ రెసిపీస్ అండి. మరైతే ఈ వీడియోని మీరు కూడా చూసేసి నా ఛానల్ని ఫాలో అవ్వండి. అందరికీ ముందుగా మీకు మీ కుటుంబ సభ్యులకి బిలేటెడ్ హ్యాపీ న్యూ ఇయర్ అండి. అందరు బాగా ఎంజాయ్ చేశారు అనుకుంటున్నాను. మరైతే వీడియోలోకి వెళ్ళే ముందు ఇప్పుడు ఇక్కడ నేను మామూలుగా మనము ఎప్పుడన్నా ఇంట్లో దేవుడికి కొబ్బరికాయ కొడుతూ ఉంటాము, లేదంటే అలా కొబ్బరి ఉన్నప్పుడు పచ్చి కొబ్బరి ఉన్నప్పుడు ఇలా ట్రై చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇక్కడ నేను పైన ఉండే షెల్ అనేది తీసేసి ఇలా చిన్న చిన్నగా పచ్చి కొబ్బరి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకుంటున్నాను. అన్నీ కూడా అన్నీ కట్ చేసి పెట్టుకుంటున్నాను. ఇలా అన్నీ కూడా సన్నగా కట్ చేసి పెట్టుకునేసి మనకు మిక్సీకి వేసుకున్నప్పుడు చాలా బాగుంటుంది. ఇంకా చిన్నగా కట్ చేసినప్పుడు కూడా పర్లేదండి మనకి. నాకైతే ఈ సైజులో సరిపోతుంటుంది. నేను ఎక్కువగా ఇంట్లో నాకు ఎప్పుడు ఏం కూర నచ్చకపోతే ఒక్కొక్కసారి నేను ఇలా ఫ్రిడ్జ్లో ఉండే పచ్చి కొబ్బరి తీసేసి ఇలా చేసేసుకుంటూ ఉంటాను. అయితే రెండు వెరైటీస్ అయితే నేను చెయ్యను, కానీ ఏదో ఒక వెరైటీస్ అయితే ఒక వెరైటీ చేస్తాను. మా ఇంట్లో మా పిల్లలు, హస్బెండ్ అందరూ కూడా బాగా ఇష్టంగా తింటారు.
మరి మీకోసమని ఈరోజు నేను వీడియో కోసమని నేను ఇలా మీకోసం రెండు రెసిపీస్ షేర్ చేస్తున్నానండి. ఇక్కడ నేను ఎక్కువ క్వాంటిటీలో పచ్చి కొబ్బరి తీసుకున్నాను, అందుకు రెండు పార్ట్స్గా నేను డివైడ్ చేశానండి. ఇప్పుడు ఒక పార్ట్లో ఉన్న పచ్చి కొబ్బరి తీసుకొని మిక్సీకి వేసేసుకొని, అలాగే పచ్చిమిరపకాయలు కొంచెం ఉప్పు వేసేసి మరీ మెత్తగా పేస్ట్ లాగా కాకుండా ఒక రకంగా మనము మిక్సీకి పట్టి పెట్టుకోవాలి. చూడండి, ఈ కన్సిస్టెన్సీ అనేది మనకు కంపల్సరీ ఉండాలి. ఈ కన్సిస్టెన్సీ అనేది మనకు కంపల్సరీ ఉండాలండి, మరీ మెత్తగా కూడా ఉండకూడదు. ఇందులో మనము మీరు ఆలోచించారో లేదో, ఇక్కడ నేను 4 ఇంగ్రీడియంట్స్ మాత్రమే దీనికి వాడుతున్నానండి. చాలా కమ్మగా ఉంటుంది ఇది వేడి వేడి చపాతీలో. అయితే ఇది చపాతీలోకి మాత్రమే బాగుంటాయండి, ఇంక వేరే ఏ దేంట్లోకి కూడా బాగుండదు. చపాతీలో వేడి వేడి చపాతీలో తింటుంటే తినే కొద్దీ తినాలనిపిస్తూ ఉంటుంది, అంత బాగుంటుంది. ఇప్పుడు ఆనియన్ కూడా ఒక్కసారి వేసేసి, ఆనియన్ మరీ మెత్తగా అనేది కలిసిపోయేలా కాకుండా ఇలా ముక్కలు ముక్కలుగా కనపడేలాగా ఒక్కసారి గ్రైండ్ చేసేసి వదిలేస్తే చాలండి. ఇప్పుడైతే మనకు ఈ ఒక ఐటెం అయితే రెడీ అయిపోయింది. నేను ఇందులోకి మీకు చెప్తున్నాను కదా, పచ్చి కొబ్బరి, ఉప్పు, పచ్చిమిరపకాయలు, అలాగే ఆనియన్, ఇవి మాత్రమే ఒక ఐటెంకి నేను మీకు వాడానండి. ఇప్పుడు సెకండ్ ఐటెం నేను చూపిస్తున్నాను. ఇక్కడ ఒక కడాయి పెట్టుకొని అందులో ఒక్క స్పూన్ ఆయిల్ అయితే చాలండి. అలాగే పచ్చి కొబ్బరి 2 పార్ట్స్గా తీసుకున్నాను కదా, ఒక పార్ట్ అయిపోయింది. ఇప్పుడు సెకండ్ పార్ట్లోకి ఇంకో పార్ట్ తీసేసి అది కూడా వేసేసుకొని, అలాగే ఆనియన్ 4 ముక్కలుగా కట్ చేసినవి వేసేసుకొని గ్రీన్ చిల్లీ వేసాను. ఈ రెడ్ చిల్లీ ఎందుకు వేసానంటే నాకు కొంచెం స్పైసీగా తినడం అంటే ఇష్టం అండి, అందుకని ఆ మిర్చి స్పైసీగా లేదని ఎండుమిర్చి యాడ్ చేసుకున్నాను. మీకు స్పైసీ అనేది తినడము ఇష్టం ఉంటే ఇలా యాడ్ చేసుకోండి, లేదంటే ఆ ఎండుమిర్చి తీసేసుకోవచ్చు, స్కిప్ చేయండి. ఇలా ఆయిల్లో మనం కొంచెం కొబ్బరి కానీ ఆనియన్ కానీ పచ్చివాసన పోయి కొంచెం కలర్ వచ్చేలాగా వేగితే చాలండి, ఎక్కువసేపు అవసరం లేదు. ఇప్పుడు కొంచెం సేపు చల్లారనిద్దాం. ఇక్కడైతే నేను కొంచెం సేపు పక్కన పెట్టేస్తాను. ఇప్పుడు ఇక్కడ నేను చపాతీ కూడా చేసుకుంటున్నానండి వీడియోలో. మరి అందులో తినాలి కదా, వేడివేడిగా చపాతీ చేసుకుంటున్నాను. ఇంకా మీకు పచ్చిమిరపకాయలు పండు అయిపోయి ఉంటాయి కదా, పండుగ అంటే మాగిపోయి ఉంటాయి కదా, అలాంటి పండు మిర్చితో కూడా చేసుకుంటే ఇంకా సూపర్గా ఉంటుంది పచ్చడి అనేది. ఇలా చేసుకోవడం అంటే మనకి తింటూ ఉంటే ఏంటంటే నోరు మరీ ఇలా సింపుల్గా కూడా ఒకరే ఉన్నప్పుడు లేదా సింపుల్గా ఇలా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే ఇష్టపడతానండి. నా రెసిపీ మీకు కూడా ఇష్టపడాలని చేస్తున్నాను.
ఇలా చపాతీ కాల్చేసి పక్కన పెట్టేసుకున్నానండి. నేనైతే 2 చపాతీలు చేసేసుకున్నాను. ఇప్పుడు అవి మనము పచ్చి కొబ్బరి అవి ఆయిల్లో వేయించి పెట్టుకున్నాం కదా, అవి ఇప్పుడు చల్లబడిపోయింటాయి. ఇప్పుడు ఇందాక నేను మిక్సీకి వేసిండేదే కాబట్టి ఇప్పుడు మళ్ళీ అదే మిక్సీలోనే వేస్తున్నానండి. మళ్ళీ కడిగేది అదంతా ఏం అవసరం లేదు. ఇలా అన్ని ఇలా ఇక్కడ ఏంటంటే పచ్చి కొబ్బరి, పచ్చిమిరపకాయలు, అలాగే చిన్న కొంచెం చింతపండు అండి. మామూలుగా టిఫిన్లోకి అయితే మనము ఇవన్నీ వేయించుకోము కదా, దీంట్లోకి అయితే కొంచెం వేయించుకోవాలి. చింతపండు వేసేసి అలాగే కొంచెం ఉప్పు వేసేసి ఫస్ట్ ఒకసారి మూత పెట్టేసి గ్రైండ్ అయితే చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్నాక, ఇలా గ్రైండ్ అనేది చేసుకున్నాక చూడండి మూత తీసి చూపిస్తే ఇలా వచ్చి ఉంటుంది ఈ కన్సిస్టెన్సీ అనేది. ఇప్పుడు ఇందులోకి కొంచెం వాటర్ అనేది యాడ్ చేసేసుకొని కొంచెం మెత్తగానే ఉండాలి, మరీ మెత్తగా అయితే ఉండకూడదండి. మనకు మరీ మెత్తగా అయితే ఉండకూడదు, అలా చూసుకోండి. చూడండి ఇలా కొంచెం పేస్ట్ లాగా కనిపించాలి, మరీ మెత్తగా ఉంటే తినేటప్పుడు బాగోదు. ఇది పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ అని అంటాను. ఇప్పుడు ఇందులోకి వేయించి పెట్టుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదా, అవి కూడా వేసేసి ఒక్కసారి తిప్పేసుకుంటున్నానండి. ఇందులో ఇది లిక్విడ్లా నేను చేశానండి, ఇంతకుముందు నేను డ్రైగా చేసినది. సేమ్ ప్రాసెస్, దీన్ని వేయిస్తారు దాన్ని వేయించరు. అయితే ఇందులోకి చింతపండు వాటర్ పడుతుంది, అందులోకి పడదు. సేమ్ ఇంగ్రీడియంట్సే, చాలా సింపుల్గా ఉంటుంది. వేడివేడి చపాతీలో మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. ఏమైనా కర్రీస్ ఇష్టపడలేకపోతే అది చాలా సింపుల్ ప్రాసెస్ అండి. ఇది తినడం, పచ్చి కొబ్బరి అనేది తినడం కూడా హెల్తీనే కదా. మరి మీరు కూడా ఈ వీడియోని చూసేసి ఇలా చేసేసుకొని ఎలా ఉందో చూసి మీరు ట్రై చేసి నా కామెంట్లు అనేది పెట్టండి. నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా రావాలంటే పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అలాగే న్యూ ఇయర్ నుంచి కొద్దిగా టైమింగ్స్ అయితే నేను చేంజ్ చేస్తున్నాను. అంటే టైమింగ్స్ అంటే ఇంతకుముందు థర్స్డే పెట్టేదాన్ని, ఇప్పుడు వెన్స్డే, మండే. ఇప్పుడు ఇంతకుముందు వీక్లీ 3 డేస్ పెడుతుంటా అండి. ఏంటంటే మండేను థర్స్డే, సాటర్డే పెడుతుండే. ఇప్పుడు అట్లా లేకుండా మండేను వెన్స్డే, ఫ్రైడే పెడుతున్నాను. మీరైతే నా ఛానల్ని ఎవరైతే చూస్తున్నారో మీరైతే నా ఛానల్ని అయితే ఫాలో అవ్వండి. ఇంకటి నుంచి ఇలాగే నేను డైలీ పెట్టాలని అనుకుంటున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి, నా ఛానల్ని లైక్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కండి. నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా రావాలంటే ప్లీజ్ నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వంటల కోసం సింపుల్గా పల్లెటూర్లలో ఎక్కువగా ఈ రెండింటిని యూజ్ చేస్తుంటారండి. వాళ్ళు ఇంట్లలో చేసుకుంటూ ఉంటారు. అందుకే నేను మీకు ఈ రెసిపీ చూపించాను. మీకు నచ్చితే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. Thanks for watching my channel.